వంకాయ ఇష్టంగా తినేవారు కొన్ని జాగ్రత్తలు పాటించాలని వైద్య నిపుణులు చెప్తున్నారు. వంకాయ కూరతో అన్నం తిన్న తరువాత కొన్ని ఆహార పదార్థాలను దూరంగా ఉంచాలి. కాదని తీసుకుంటే అనారోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వంకాయ తిన్న తరువాత వేటిని తీసుకోవద్దో ఓసారి తెలుసుకుందాం. వంకాయ కూరతో భోజనం చేసిన తర్వాత పొరపాటున కూడా పాలు తీసుకోకూడదట. వంకాయ కూర తిన్న తర్వాత పాలను వెంట వెంటనే తీసుకుంటే జీర్ణ సంబంధిత సమస్యలు ఏర్పడతాయట. ఫలితంగా మలబద్ధకం, కడుపు నొప్పి వచ్చే ప్రమాదాలు ఉన్నాయి అని అధ్యయనాలు చెప్తున్నాయి. టిఫిన్ భోజనం చేసిన తర్వాత కొద్దిమంది కాఫీ లేదా టీ తాగుతుంటారు. అలా వంకాయ కూరతో భోజనం చేసిన వారు అనంతరం టీ లేదా కాఫీని తీసుకోకూడదు. ఒకవేళ తాగితే శరీరం పోషకాలను గ్రహించలేని పరిస్థితి. టీ టానిన్ రిచ్ డ్రింక్ కాబట్టి వంకాయతో అన్నం తిన్న తర్వాత సేవించకూడదు. వంకాయతో కలిసి చాలామంది మాంసం కర్రీ వండుతారు. ఇలా రెండింటినీ కలిపి వండటం వల్ల జీర్ణ సమస్యలు ఎక్కువ అవుతాయి. కడుపు ఉబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలు అధికమవుతాయని అధ్యయనాలు చెప్తున్నాయి. ఇకపోతే రక్తహీనత సమస్యతో బాధపడేవారు వంకాయలు తినకూడదు. వంకాయ తినడం వల్ల శరీరంలో రక్తం ఏర్పడే ప్రక్రియను ప్రభావితం చేస్తుందట. ఫలితంగా వంకాయను అవాయిడ్ చేయడం మంచిది అని అధ్యయనాలు చెప్తున్నాయి.